కాకినాడ రూరల్ టీడీపీ కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకటప్రాకర్ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ నియమించిన బీసీ ఎన్నికల ప్రచార కమిటీ నాయకులతో చలపతి వెంకటేశ్వరరావు త్రిమూర్తులు శ్రీనివాసరావు లోవరాజు పలిక సూర్యబాబుతో సమావేశం నిర్వహించి సత్కరించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అబ్జర్వర్ కుడుపూడి సత్యబాబు పాల్గొన్నారు టీడీపీ పాలనలో మాత్రమే బీసీ వర్గాలకు ఇతర అన్ని వర్గాలకు న్యాయం జరిగిందని కటకంశెట్టి వెంకటప్రభాకర్ అన్నారు ఈ ఎన్నికల్లో బీసీ వర్గాలు టీడీపీతోనే ఉన్నాయని రాష్ట్రాభివృద్ధి చెందాలన్నా నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా చంద్రబాబు ముఖ్యమంత్రిగా రావాలని కోరుతున్నారని బాబీ స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు పాల్గొన్నారు ఈరోజు కాకినాడ బాబు సిడ్డు పచ్చడి సిడ్డుపల్లి ఏరియాలో తిరగడం కోసం ప్రత్యేకంగా ప్రచారపడి కింద మాజీ జడ్పీటీసీ కాకరపల్లి చలపతిరావు గారు అలాగే యాభై వార్డు కార్పొరేటర్ పల్వేల త్రిమూర్తులు గారు గేసాల సీను గారు ఎక్స్ ఎంపీటీసీ చీడిగా గొడాల లావరాజు గారు పాలిగ సూర్యబాబు గారు వీళ్ళ ఐదుని కూడా వేయడం జరిగింది ఈ రోజు నుంచి ప్రతిరోజు ఎక్కడైతే సిట్టిపల్లి జిల్లా అధికంగా ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని రెగ్గించడమే జయంగా వీళ్ళందరూ కూడా పనిచేయాలని అలాగే ఈ కడగన్ బాబు గారు ఆఫీసులో ఈ రోజు వాళ్ళందరూ కూడా కమ్యూనిటీ తరఫున సిరు సత్కారం కూడా చేయడం జరిగింది రెట్టింపు ఉత్సాహంతో అందరూ కూడా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో తీసుకురావడమే జయంగా పనిచేస్తూ ఇక్కడ పంత నాలజీ గారిని అత్యధిక మెజార్టీతో పాటు కాకినాడ ఎంపీ అయిన తంగల ఉదయ శ్రీనివాస్ గారిని కూడా భారీ జీ మెజార్టీతో ఎక్కించాలని అందులో సెట్టిపల్లి పాత్ర ముఖ్యంగా ఉండాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కలుగుతుందని అందరికీ కూడా మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంది అలాగే ఐదో తారీఖు నాడు ఉభయ గోదావరి సెట్టి ఎల్జలతో తూర్పుగోదావరి జిల్లా సెట్టిపల్లి మొత్తం అందరితో కూడా కలిపి రాజమండ్రి జేకే గార్డెన్ పక్కన ఐదో తారీఖు నాడు తెలుగుదేశం జనసేన బీజేపీతో ఉన్న సెట్టిపల్లి అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేశాం కావున మీరందరూ కూడా కాకినాడ రూరల్లో అలాగే టౌన్లో ఈ తూర్పు కాకినాడ పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల్లో ఉన్న సెట్ బలిజులందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈ కార్యక్రమానికి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు అలాగే మన రాజమండ్రి ఎంపీ గారైన పరంధేశ్వరి గారు తంగల్ శ్రీనివాస్ గారు అలాగే అల్లాపురం ఎంపీ హరీష్ మాధుర్ గారు మిగతా ఇన్ఛార్జీలు కూడా అందరు కూడా వస్తున్నారు కావున అందరూ కూడా సిటీ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రాంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి జయంగా చేయడమే ముఖ్యమంత్రి చేయడమే జయంగా అందరూ కూడా కలిసి పని చేయాలని మనస్ఫూర్తిగా చెబుతూ ఈ అవకాశాన్ని కల్పించిన ఈ ఆఫీసులో ఇక్కడ బీసీలు అందరూ కూడా ప్రత్యేకంగా ఈ కటక బాబీ గారు మన రోడ్లో కోకోర్ చేసి మేము కూడా బీసీలందరూ కూడా ఆయన అందరుండి ప్రోత్సహించినది ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయటమే లక్ష్యంగా అందరూ కృషి చేయాలని చెప్పి అన్ని కులాలు అన్ని మతాలు కలిసి పనిచేయాలని చెప్పి మరి ఏకతాటిగా మరి ఈరోజు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి వైపు మొక్క చూపుతున్నారు సీఎం అవడం ఖాయమైన సెట్టిపల్లి జిల్లా నుంచి ఒక అరవై వేలు దాటున్న కాకినాడ గౌరవల్లో సెట్బల్జీ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ నాయకులుని ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి రూరల్లో మరి స్టార్ క్యాంపైనర్స్ కింద ఈ ఐదుగురు కాకినాడ రూరల్లో కూడా ప్రతి సెట్బల్జీ ఇంటికి వెళ్ళి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి కృషి చేయడానికి వీళ్ళకి అవకాశం కలిగించినందుకు తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తాను ఒకసారి వెళ్ళాలి

اب جي جوڙجاري آهي اهو ڪم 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 ڪم